ఓం ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. Ramayana రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam అయోధ్యాకాండ 7వ భాగం. 6వ భాగంలో భరద్వాజ మహర్షి సీతారామ లక్ష్మణులకు చిత్రకూటానికి మార్గాన్ని తెలుపుట. చిత్రకూటము అంటే ఏమిటి, చిత్రకూటంలో సాధనా మర్మములేమిటో తెలుసుకున్నాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపిక. ఇక 7వ భాగంలోకి వెళ్దాం. వివృద్ధం బహుభిర్వృక్షై శ్యామం సిద్ధోపసేవితం అంటూ సాధనా పురోగతిని సూచించాడు మహర్షి వాల్మీకి. చిత్రకూట వర్ణనలో సవిశ్రుత అను పదము సాధనా ప్రగతిని సూచిస్తోంది. ప్రాణాయామమును చేస్తూ దేహము మనస్సు కర్మలను నియమిస్తూ నియమిత మనస్సుచే భౌతిక స్థితిని దాటుట అంటే 10 క్రోసుల దూరాన్ని దాటుట, మనస్సును జయించి పరతత్వ జ్ఞానాన్ని అనుసంధానం చేస్తూ అంటే గంగా యమునా నదుల సంగమం అనుసంధానం చేస్తూ ధ్యాన మార్గంలో పయనించుట వలన ఫలితం అణిమాద్యష్ట సిద్ధులను పొందుట. అదియే సాధనా వృక్షమును సిద్ధులు సేవిస్తూ ఉంటారన్న భరద్వాజుల మాటలలోని మర్మం. సమాసాద్యతు తం వృక్షం వసే ద్వాతిక్రమేవ తవ అని సూచించాడు.
ఆ వృక్షము వద్ద ఆగవచ్చును లేదా ముందుకు సాగవచ్చునన్నాడు. ప్రాణాయామ సిద్ధి ద్వారా సహజంగానూ అప్రయత్నంగానూ అణిమాది సిద్ధులు లభిస్తాయి. వాటి మహిమలకు లోనైన సాధకులు ముందుకు పోవటం మరచి అక్కడ నిలిచిపోయిన వారు ఉన్నారు. అటుకాక జ్ఞానభూమికను మాత్రమే లక్ష్యంగా తీసుకొని ప్రశాంత మనసంహేనం యోగినం సుఖముత్తమం, సుఖమును ప్రశాంత తత్వమును అనుభవంలోనికి తెచ్చుకుంటూ అత్యున్నతమగు పూర్ణానంద స్థితికి చేరుటకు ప్రయత్నించిన వారు కూడా ఉన్నారు. దీనికి సూచననే భరద్వాజుడు అన్న ఆగవచ్చు లేక ఆగకపోవచ్చు అను మాటల్లోని అర్థం. ఆ తరువాత క్రోశమాత్రంలో నీలం ద్రక్ష్యదకాననం అంటే త్రికూట సాధనలో ఏకతను సాధించుటకే క్రోశ దూరములోని మర్మం ఆపై కనపడుతున్నదే నీలవర్ణ శోభిత కాననం చిత్రకూటవనం. కడపటగా మహర్షి భరద్వాజుడు చిత్రకూటం యొక్క సాధన సంక్షిప్తంగా గంధమాదనంగా సూచించాడు. చిత్రకూటము గంధమాదన పర్వతము రెండూ ఒకటే అంటూ ముగించాడు. గంధమాదన పర్వతంలోని విశేషాన్ని గమనిస్తే గంధము అంటే విషయవాసనలు, జనన మరణాదుల భావాలు, మాద అంటే తీవ్రతాభావం, నా అంటే లేకుండుట వలన లభించు పర్వతం అంటే అత్యున్నత స్థాయి, అదే పరమాత్మ సామీప్యం. అనగా జ్ఞానంచే మనోనిశ్చల స్థాయిని సాధించటం. అలా సాధించినప్పుడు ఎటువంటి మనోవికారములు కానీ విషయవాసనలు ఏమాత్రము కానీ ఉండవని దీని మర్మం. జ్ఞానయోగం పరిసరాలలోని ప్రకృతి ప్రలోభాలకు లొంగక తటస్థ విధానంగా ఉండి సాక్షిత్వాన్ని పొందునని యోగార్థం. అందుకే చిత్రకూటం రమ్యమైనది, సురక్షితమైనది. తౌకాష్ట సంఘాతమదో చక్రతస్తు మహాప్లవం శుష్క్యైర్వంశైః సమాస్తీర్ణ ముసీరైర్చ సమావృతం అని వాసనారహితమైన స్థాయిని శూన్యముగా ఉండు వెదురుకు పోల్చాడు వాల్మీకి. ఇంతవరకు జరిగిన సాధన ఆత్మవివేచన, అంతర్మథనం, కర్మస్వభావాన్ని అర్థం చేసుకుని విదేహత్వ భావనలో ఉండుట. అక్కడ నివసించేవాడు వాల్మీకి. శరీర భావన వాసనలను వీడిన సాధకుడు. స్వరూపము యొక్క అవగాహనలో నిలచినవాడు వాల్మీకి. చిత్రకూట పర్వతమే వాల్మీకి ఆశ్రమం. చిత్రకూటానికి మార్గం చెప్పిన తరువాత భరద్వాజుడు ప్రవివిక్తమహం మన్యేతం వాసం భవతత్సుఖం ఇహ వా వనవాసాయ వస Rama మయా సహ అన్నారు.
అని రామునితో అంటాడు. నా ఆశ్రమములోనైనా ఉండవచ్చును, లేదా చిత్రకూటములోనైనా నివసించవచ్చును అంటాడు. సాధనా మార్గాలు హఠయోగము అంటే భరద్వాజాశ్రమం, జ్ఞానయోగం అంటే చిత్రకూటం. వీటి ఎంపిక చేసుకోవటం సాధకుని ఇష్టం. మహర్షి భరద్వాజుని అనుజ్ఞతో ముందుకు నడచి యమునా తీరమును చేరుకున్నారు రాజకుమారులు. అచ్చట నావను తయారు చేసుకుని యమునను దాటిరి. సిద్ధులకు ఆలవాలమైన మర్రి చెట్టును చూచియూ అక్కడ నిలువక ముందుకే సాగిపోయారు. సీతామాదాయ గచ్చత్వమగ్రతో భరతానుజ పృష్ఠతోహం గమిష్యామి సాయుధో ద్విపదాం వరా. సీతకు ముందు భాగమున లక్ష్మణుని నడువమని, తాను వెనుక నడుస్తూ ఇద్దరికీ అండగా ఉంటానంటాడు రాముడు. మాయా అను తెర వెనుక నుండి నడిపించువాడు భగవానుడు రాముడు. అంతేకాదు, లక్ష్మణునితో ఈ విధంగా అంటాడు: యద్యత్ఫలం ప్రార్థయతే పుష్పం వా జనకాత్మజ తత్తత్ ప్రదద్యా వైదేహ్య యత్రాస్య రమతే మనః. సీత ఏది కోరితే దానిని ఆమెకు సమర్పించి ఆమె మనస్సును సంతోషపెట్టమని అంటాడు రాముడు. సాధనాపరంగా లక్ష్మణుడు అయమాత్మా సర్వభూతానాం అను ప్రజ్ఞకు గుర్తు. జ్ఞానాన్ని ప్రలోభాదులచే ఆటంకపరిచే ప్రకృతి స్వరూపం సీత. ప్రకృతి స్వరూపం సాధనకు అడ్డురానంత వరకు సాధన సుఖకరం. అడ్డు తగిలినా బూడిదలో పోసిన పన్నీరు అవుతుంది ఆ ప్రయత్నం. అందుకే పరమాత్మ తన నీడ అగు లక్ష్మణుని మాయకనుగుణముగా ప్రవర్తిస్తూ మాయను జయించమంటాడు. అదే సీత ఏది కోరితే దానిని సమర్పించుకు అనడంలో మర్మం. ప్రోత్సాహకరంగా లక్ష్మణుని భరతానుజ అని కూడా సంబోధిస్తాడు. భా అంటే జ్ఞానం, వెలుగు. రతుడు అంటే రమించేవాడు, అంకిత మనోభావం కలిగినవాడు. అనుజుడు అంటే అనుసరించేవాడు, అనగా జ్ఞాన సాధనమునే ముఖ్యోద్దేశంగా కలవాడని అర్థం. మీదు మిక్కిలి శ్రద్ధకు ప్రతిరూపం లక్ష్మణుడు. యమునా నదిని దాటిన సీతారామ లక్ష్మణులు గంధమాదన పర్వతాన్ని సమీపించారు. వసంతం ప్రారంభమైంది. ఒక ప్రక్క చెట్లు చిగురిస్తూ ఉన్నాయి, మరో ప్రక్క ఫలాలతో నిండి ఉన్నాయి. అక్కడక్కడ అందంగా రకరకాలైన పూలతో చూడముచ్చటగా ఉన్నాయి లతలు, తరువులు. చిగురుటాకులను తిన్న కోయిల పాటలు చెవులకు విందును కలిగిస్తూ ఉన్నాయి. పర్వత సానువులలో సెలయేళ్ల సవ్వడి వినిపిస్తూ ఉంది. ఆ సవ్వడికి మయూరాలు పురివిప్పి ఆడుతూ ఉన్నాయి. ఆ పర్వత శోభను చూచుకుంటూ వాల్మీకి ఆశ్రమాన్ని సమీపించారు అయోధ్యావాసులు.
తత్రదృష్ట్యా సమాసీనం వాల్మీకి మునిసత్తమం నమామి శిరసా రామో లక్ష్మణేన చ సీతయా. కుక్కలు, పిల్లులు, సింహాలు, గేదెలు, పులులు, ఆవులు మొదలగునవి పరస్పర శత్రువులు. అయినా మహర్షి తపఫలితంగా వైరజంతువులు కూడా తమ సహజ శత్రుత్వాన్ని మరచి కలసిమెలసి ఆడుకుంటూ ఉన్నాయి. ఆశ్రమంలోని చెట్లన్నీ పూలతోనూ ఫలాలతోనూ నిండి ఉన్నాయి. రాముని రాకను విన్నాడు వాల్మీకి. ఎదురేగి రాముని బాహువులతో కరిగిపోయాడు. సౌమిత్రిని అభిమానంగా పలుకరించాడు. సీతమ్మను ఆరాధించాడు. అర్ఘ్యపాద్యాలతో పూజించి మైమరచాడు. వాల్మీకి పూజలందుకున్న రాఘవుడు తాను నివసించుటకు తగువైన స్థలాన్ని చూపమన్నాడు. వాల్మీకి మహర్షి నవ్వుకున్నాడు. త్వమేవ సర్వలోకానాం నివాసస్థానముత్తమం తవాపి సర్వభూతాని నివాస సదనాని హి ధర్మాధర్మాన్ పరిత్యజ్వా త్వామేవ భజతో నిశం సీతాయా సహతే Rama తస్య హృత్సుఖ మందిరం త్వన్మంత్రజాపకో యస్తు త్వామేవ శరణంగతః నిర్ద్వంద్వో నిస్పృహస్తస్య హృదయంతే సుమందిరం త్వయి దత్తమనో బుద్ధిర్యః సంతుష్టః సదా భవేత్ త్వయి సంత్యక్తకర్మ యస్తన్మనస్తే శుభం గృహం షడ్భావాది వికారాణ్యో దేహే పశ్యతి నాత్మని క్షుతృత్సుఖం భయం దుఃఖం ప్రాణబుద్ధ్యోర్నిరీక్షతే సంసారధర్మైర్నిముక్తస్య తే మానసం గృహం పశ్యంతి యే సర్వగుహాయస్తం త్వాం చిద్గనం సత్యమనంతమేకం అలేపకం సర్వగతం వరేణ్యం తేషాం హృదబ్జే సహసీతయా వస. సర్వభూతములందు జీవస్థానం పరమాత్మ. సర్వధర్మాధర్మములను విడిచి సమభావన అంటే కుక్కను కుక్కను చంపి తిను చండాలుని పండితుని కూడా సమంగా భావించుట, ఇలాంటి సర్వకర్మములను భగవత్ అర్పణం చేసిన మనస్సే పరమాత్మ స్థానం. జననం మొదలగు 6 వికారాలు దేహానికి గాని ఆత్మకు కావు అన్న స్థిరమైన నిశ్చిత తత్వము యొక్క స్థాయీ భావమే పరమాత్మ స్థానం. పంచ కోశాంతర్గత చైతన్య స్థానమే పరమాత్మ స్థానం. అటువంటి పరమాత్మ స్థానానికి ఉనికివి నీవే కదయ్యా. అట్టి సర్వమునందుండు నీకు నేను నివాస స్థానాన్ని చూపడం ఏమిటి? నా భాగ్యం కాక మరేమగు అంటూ పరవశించిపోయాడు Ramayana కర్త వాల్మీకి. రామత్వన్నామ మహిమ వర్ణ్యతే కేనవా కథం యత్ప్రభావాదహం Rama బ్రహ్మర్షి త్వమవాప్తవాన్. Rama, నీ నామ మహిమ వల్లనే బ్రహ్మర్షినయ్యాను. బోయవానిని బ్రహ్మర్షిని చేసింది నీ నామం. దాని ఫలితమే పరమాత్మవగు నీ దర్శన భాగ్యం. సర్వాంతర్యామియగు నీవు అడిగినావు కావున గంగానదికి చిత్రకూటమునకు మధ్యస్థలం నీకు అనువగు నివాస స్థానమని నా తలంపు. అక్కడ నివసించమన్నాడు మహర్షి రామయ్యను.
స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShreeRam, జై Hanuman. అయోధ్యాకాండ 8వ భాగంలో కలుసుకుందాం. అంతవరకు సెలవు.